హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టీ అనే అక్షరంతో మొదలయ్యే పేరుగల వ్యక్తుల గురించి ఎలా ఉంటారు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు వారి నమ్మకం, వారి ప్రేమ, వారి కోపం, వారు డబ్బు సంపాదించడం, సహాయం చేయడం, వాళ్ళ ఒత్తిడి, వాళ్ళ ఆత్మ గౌరవం, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ట్రావెలింగ్ ప్లాన్స్, మొత్తం వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టీ అనే పేరు కలిగిన వ్యక్తులు వీరి తొలి చూపులోనే చిలిపితనం, వీళ్ళు ఫ్రెండింగ్ నేచర్ ఆకర్షణీయంగా కనిపిస్తారు. కానీ వాళ్ళ మనసులో లోపలికి వెళితే ఒక విలక్షణమైన వ్యక్తిత్వం మనకు కనిపిస్తుంది. వీరు ప్రేమను ఎంతో ప్రాధాన్యంగా చూస్తారు. ఈ టీ అనే పేరు కలిగిన వ్యక్తులు ఒక్కసారి ప్రేమిస్తే అన్ని హద్దులను దాటి నిలబడతారు. అదే సమయంలో ఎవరి చేతన ఎక్కువగా ట్రీట్ చేయబడితే వారు చాలా అంతర్గతంగా బాధపడతారు. బయటకు మాత్రం ఏమీ తెలియనట్టుగా వ్యక్తపరుస్తారు. వీరికి కోపం తక్కువే, కానీ ఓపిక మించిపోయినప్పుడు ఒక్క మాటతోనే ముక్కుసూటిగా మూతి మీదే చెబుతారు. టీ అనే అక్షరం కలిగిన పేరు కలిగిన వ్యక్తులు డబ్బు విషయంలో చాలా సమతుల్యంగా వ్యవహరిస్తారు. వీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అవసరమైన చోట ఖర్చు చేస్తారు, కానీ వేస్ట్గా ఖర్చు అస్సలు చెయ్యరు. ఈ టీ అనే పేరు కలిగిన వ్యక్తులు చాలా వారి నమ్మకం పట్ల చాలా గాఢంగా స్పందిస్తారు. ఒకసారి ఎవరి మీద నమ్మకం పెడితే వాళ్ళు ఏం చేసినా కండ్లకు కనిపించినట్టుగా వదిలి పక్కకు వెళ్ళిపోతారు. వీరు ఒక్కసారి మోసం జరిగితే ఎప్పటికీ తిరిగి క్షమించరు. ఒత్తిడి వచ్చినా నవ్వుతూ దాచేస్తారు, కానీ లోపల చాలా బాధపడతారు. సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు అని చెప్పవచ్చు. కానీ తాము సహాయం కోరాల్సి వస్తే మాత్రం వెనుకడుగు వేస్తారు. వీరి వ్యక్తిత్వంలో ఆత్మగౌరవం గొప్పగా ఉంటుంది. ఎవరి ముందు అస్సలు తల వంచరు అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు చిన్నపాటి కవిత్వం ఉంటుంది. ప్రతిదినం ప్రతి వ్యక్తిని ఒక ప్రత్యేక కోణంలో చూసే స్వభావం వీరికి ఉంటుంది. వీరి లైఫ్ స్టైల్ పరంగా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎప్పుడు కొత్తగా కనిపించాలనే జాగ్రత్త వీరు అందరిలోనూ చూస్తారు. వీరి మాటలతో మాత్రమే కాదు, వీరి తీరుతో కూడా అందరినీ ఆకట్టుకుంటారు. వీరు తీయగా మాట్లాడే వ్యక్తులు అని చెప్పవచ్చు. వీరు మనసు పెట్టారంటే వాళ్ళు మన జీవితంలో విలువైన కోణంగా మారిపోతారు. టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు చాలా చలాకీగా, ఫ్రెండ్లీగా కనిపిస్తారు. కానీ వారి అంతర్గత ప్రపంచంలో ఏమాత్రం వేరేలా ఉంటుంది అని చెప్పలేము. ప్రతి చిన్న విషయాన్ని గుండెల్లో దాచుకొని తాము మౌనంగా మానసికంగా జీర్ణించుకుంటారు. బయటకి మాత్రం ఎవరిని బాధ పెట్టరు. వీళ్ళు ఒకవేళ ఎవరినైనా ప్రేమిస్తే వారిపై సంపూర్ణ నమ్మకంతో జీవితాంతం నిలబడతారు అని చెప్పవచ్చు. వీరు ప్రేమలో వీరు ఎలాంటి డ్రామా చెయ్యరు. కానీ తాము ఇచ్చే ప్రేమ మాత్రం చీకటి నిండిన గదిలో వెలుగులా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు ప్రేమిస్తే వీరి గుణం, వీరి త్యాగం, వీరి నిశ్శబ్దత, వీరి బలమైన విశ్వాసం అని చెప్పవచ్చు. వీరికి ఎక్కువగా కోప్పడరు. వీరు ఒక్కసారిగా కోపం వచ్చిందంటే వీరు ముక్కుసూటిగానే మూతి మీదే చెప్తారు అని చెప్పవచ్చు. మౌనంగా దూరంగా పోయే రూపం వీరిది కాదు అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు డబ్బును విలువగా చూస్తారు. ఖర్చు చేయడంలో శ్రద్ధ ఉంటే సంపాదించడంలో కూడా దూకుడుగా వ్యవహరిస్తారు. అర్థవంతమైన వ్యాయానికి వీరు వెనకాడరు. కానీ అర్థం లేని లావాదేవీలకు అస్సలు సహించరు అని చెప్పవచ్చు. వీరు ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు ఎవరినైనా నమ్మినప్పుడు ఆ బంధాన్ని జీవితకాలం ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు అని చెప్పవచ్చు. అయితే నమ్మకానికి తల తిరిగితే వీరిలో ఉన్న ప్రేమ వీరి నిమిషాల్లో మౌనంగా మారిపోతుంది. తిరిగి వాళ్ళని మూతి మీదే ఏదో ఒకటి అనే వరకు వీళ్ళు అస్సలు సహించరు అని చెప్పవచ్చు. ఇక వీరి ఒత్తిడిని ఎప్పుడూ బయటకు అస్సలు చూపించరు. వీరు బాధలో ఉన్న ఎదుటి వారిని ఎప్పటికీ బాధ పెట్టరు. నిత్యం సహివులోనే మునిసిపోతారు. వారి లోపల మాత్రం ఎన్నో భావోద్వేగాలు, రంగాలు నడుస్తూ ఉంటాయి అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు సహాయం చేయాలంటే ఏవైనా అడ్డంకులు పట్టించుకోరు. మనస్ఫూర్తిగా అందించిన వారు సహాయం తిరిగి ఆశించకుండా ఉంటారు అని చెప్పవచ్చు. తాము చేస్తే చాలు అనే విధంగా ఉంటారు. ఇతరుల దగ్గర నుంచి ఏమీ ఆశించరు. కానీ వారే కష్టంలో ఉన్నప్పుడు సైలెంట్గా సహాయం అడగకుండా ఉండిపోతారు అని చెప్పవచ్చు. వీరికి లైఫ్ స్టైల్ అంటే చాలా ఇష్టం. వీరికి ఎక్కువ ఫుడ్ విషయంలో ఎక్కువ మగ్గు చూపుతారు అని చెప్పవచ్చు. వీళ్ళకి ట్రావెలింగ్ అంటే ఇంకా ఇంకా ఇష్టం అని చెప్పవచ్చు. అందంగా కనపడమే కాదు, ఆత్మవిశ్వాసంలో కూడా వీళ్ళు చాలా ఆరితేరిన వారు, చాలా గొప్పవారు అనే కూడా చెప్పవచ్చు. వీరు ధరించే దుస్తులైనా మాట్లాడే పద్ధతైనా చాలా యునిక్గా, చాలా మంచిగా, గౌరవంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు వీరికి స్వీయ గౌరవం అత్యంత ముఖ్యమైనది అని చెప్పవచ్చు. తాము ఎవరికి తలవంచరు. అవసరమైతే సంబంధాలను విడిచిపెట్టే ధైర్యం వీరికి ఉంటుంది అని చెప్పవచ్చు. ఒక్కసారి ప్రేమ విషయానికి వస్తే వీరు ఒక్కసారి ఎవరినైనా నమ్మితే వారి జీవిత భాగస్వామినైనా స్నేహితులైనా చివరి వరకు చనిపోయే వరకు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు అని ఒక్క మాటలో చెప్పవచ్చు. వీరు అవమానానికి మాత్రం ఒక్క అడుగు కూడా తగ్గరు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు తమ లక్ష్యాలను నిశ్శబ్దంగా స్ట్రాటజిక్గా చేస్తారు అని చెప్పవచ్చు. మాట్లాడే కంటే ఎక్కువ చేతలలోనే చూపిస్తారు అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వారు ఒక్కసారి ఎవరినైనా ప్రేమించినా, ఫ్రెండ్షిప్ చేసినా ఆ జ్ఞాపకాలని జీవితాంతం అస్సలు మరచిపోలేరు. ఈ వ్యక్తి తప్పు చేసినా దూరమైన వారి జ్ఞాపకాలు వాళ్ళ మనసులోనే మెదుల్చుకుంటూ బాధపడుతూ ఉంటారు. కానీ ఇతరులను వీళ్ళ బాధ పెట్టే లక్షణం కాదు అని చెప్పవచ్చు. ఈ జ్ఞాపకాలు మళ్ళీ ఆ బాధను తిరిగి తెస్తాయి. అయినా మనసు అనేది వాళ్ళకి ఓ ఆల్బంలా ఉంటుంది. వీరికి తమ వాళ్ళకంటే ఎంతో ప్రేమ ఉందో వారిపైన ఎక్కువగా ప్రేమ చూపిస్తారు అని చెప్పవచ్చు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు తమపై కాకుండా తమకు ఇష్టమైన వాళ్ళపై ఎవరు అన్యాయం చేసినా వారు ఒప్పుకోలేరు అని చెప్పవచ్చు. అప్పటి వరకు మౌనంగా ఉన్నవారు ఒక్కసారిగా స్పందిస్తారు. దానికోసం తాము ఎంతైనా తలదన్నేలా సిద్ధమవుతారు. ఈ టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు చాలా సింపుల్గా కనిపించిన వారి అంతర్గతాన్ని అర్థం చేసుకోవడం చాలా క్లిష్టమని చెప్పవచ్చు. వీరు భయాలు, ఆశలు, బాధలు అన్నీ వాళ్ళే అర్థం చేసుకుంటారు, బయట వ్యక్తికి వ్యక్తపరచరు. కాబట్టి వాళ్ళని నిశ్శబ్దంగా అర్థం చేసుకోవడమే నిజమైన బంధానికి మొదటి మెట్టు అని చెప్పవచ్చు. ఈ టీ లెటర్తో పేరు గల మొదలయ్యే వ్యక్తులు వీరికి ఎంతటి సమస్యలు వచ్చినా బాధలో లయమైపోయేవారు కాదు అని చెప్పవచ్చు. వీరికి గుండె ధైర్యం చాలా ఉంటుంది అని కరెక్ట్గా చెప్పవచ్చు. అది ఓ అవకాశంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎవరి దగ్గర బాధ తెలియనివ్వకుండా ఉంటారు. ఎదుటివారికి ధైర్యం ఇచ్చే గుణం వీరికి చాలా ఉంది అని చెప్పవచ్చు. వాళ్ళ బాధను చూసి బాధపడే వారు ఉండకూడదనే వారు వీరి మనస్తత్వం అని అంటారు. ఈ టీ పేరు గల వ్యక్తులు వీరి జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం, ప్రతి జ్ఞాపకం వాళ్ళను బలంగా మారుస్తుంది అని వీరు నమ్ముతారు. ఏదైనా నేర్చుకున్న ఆ దెబ్బల వల్లే అని వీళ్ళు నమ్ముతారు. ఆ అనుభవాలే వీరికి తీర్చిదిద్దుతాయి, కొలిచే ఆయుధాలు అని వీరు భావిస్తారు. ఈ టీ అనే పేరు గల వ్యక్తులు ఎక్కువ మంది వద్ద అటెన్షన్ కోసం తప్పించరు. కానీ ఒక వ్యక్తి వాళ్ళని అర్థం చేసుకుని నిజాయితీగా ప్రేమిస్తే అదే వారికి చాలు అని అనుకుంటారు. వీరు తమ ప్రపంచాన్ని ఆ వ్యక్తితోనే పంచుకోవాలి అని అనుకుంటారు. అదే వారికి శాంతి, అదే జీవితం నిండు అని వీళ్ళు తపిస్తారు. ఈ టీ అనే పేరు గల వ్యక్తులు చక్కటి మానసిక లోతులతో జీవితాన్ని ఎప్పటికీ పోరాటంగా తీసుకుంటారు. కానీ అదే జీవితంలో అందమైన వర్ణాలని తేలుస్తూ ప్రతి బంధాన్ని, ప్రతి బాధను, ప్రతి ఆశను ఓ ప్రయాణంలా అనుభవిస్తారు. ఈ వ్యక్తుల ప్రేమను గెలవాలంటే వాళ్ళ మౌనాన్ని ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి అని చెప్పవచ్చు. వాళ్ళ దూరాన్ని గౌరవించాలి, వాళ్ళ నిజాయితీని అర్థం చేసుకోవాలి. టీ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు వారు ఒక్కసారి ఎవరినైనా నిజాయితీగా ప్రేమించినా లేదా స్నేహితుల దగ్గరైనా వాళ్ళ ప్రేమించిన వారు బాధపడితే వీరు అస్సలు తట్టుకోరు. వాళ్ళ బాధగా వీరు భావిస్తారు. అంత బలమైన అనుబంధం భావం వీరిలో ఉంటుంది అని మనం గుర్తించవచ్చు. వీరి ప్రియమైన వ్యక్తులు చిన్న విషయం మీద కూడా బాధపడితే వీళ్ళకే ఆ బాధ రెట్టింపు అవుతుంది. ఒక మాట చెప్పాలి అంటే నువ్వు సంతోషంగా ఉండాలి అనే కోరిక కోరుకునే వ్యక్తిత్వం వీళ్ళది అని చెప్పవచ్చు.
ఎదుటివారి పరవశం చేయడంలో ఆనందం చూస్తారు. అవసరమైతే తమ ఆత్మ గౌరవాన్ని కూడా పక్కన పెట్టి వాళ్లకు సంతోషం తీసుకుని వచ్చే ప్రయత్నం ఈ టీ అనే పేరు గల వ్యక్తులు చేస్తారు అని చెప్పవచ్చు. అంతగా వారు తలదించరు, కానీ ప్రేమలో మాత్రం ఖచ్చితంగా తల వంచుతారు. తమ మనసు ఎప్పుడూ ఇతరుల ఆనందాన్ని కోరుకుంటుంది. ఇది వారి బలమైన పాయింట్ అని చెప్పవచ్చు. కొన్నిసారి ఇదే వారిని కిందకు దించుతుంది అని కూడా చెప్పవచ్చు. అయినా ప్రేమించిన వారి కోసం వీరు ఎన్నటికీ వెనుకాడరు. ఓ నవ్వు కనిపిస్తే వాళ్ళు ఏ బాధనైనా మరచిపోతారు. ఈ టీ అనే పేరు గల వ్యక్తులు బయటకి వీరు ఎంత ఫ్రెండ్లీగా నవ్వుతూ కనిపించినా వారి అంతర్గతాన్ని చూసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే టీ అనే అక్షరం వారు తమ నిజమైన భావాలను బయటపెట్టే పనిని అంత సులభంగా చేయరు. తాము బాధపడుతున్నా, కలలతో ఉన్న వాళ్ళ ముఖంలో మాత్రం ఏదో ఓ స్మైల్ ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే మౌనంగా ఉంటారు. కానీ ఆ మౌనం మాటల కన్నా పెద్ద సందేశాన్ని ఇస్తుంది అని చెప్పవచ్చు. వాళ్ళు కలుసుకునే ప్రతి వ్యక్తిని గమనిస్తారు. మాటల కన్నా దాని వెనకని అర్థాలపై ఎక్కువ శ్రద్ధ పెడతారు. కానీ తాము మాత్రం ఎంత నష్టంగా ఉన్నా తమ మనసు బాధ పెట్టరు. వాళ్ళను అర్థం చేసుకోవాలంటే మనకు శ్రద్ధ, ఓపిక, లోతైన భావం మనం కలిగి ఉండాలి. వాళ్ళల్లో ఓ ప్రత్యేకమైన భావోద్వేగ వ్యవస్థ ఉంటుంది అని చెప్పవచ్చు. దాన్ని అర్థం చేసుకునే వ్యక్తిని వారి జీవితాంతం పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ వీరు వాళ్ళను అర్థం చేసుకోగలిగితే వారు మీకోసం బ్రతికే స్థాయికి చేరుతారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అదే కష్టం, అదే గొప్పతనం వీరిలోనిది. ఒక్క మాటలో ఈ టీ అనే అక్షరం వారి గురించి చెప్పాలి అంటే వీరు ఎవరినైనా ఇష్టపడినా ప్రేమించినా జీవితాంతం కలిసి ఉంటారు అని చెప్పవచ్చు. వీరి స్నేహం, ప్రేమ దొరకడం మనకు చాలా అదృష్టంగా భావించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో మనం టీ లెటర్ వ్యక్తి గురించి ఎలా ఉంటారు ఏంటి మనం తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ లెటర్ గురించి కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. రేపు ఇంకొక ఇన్ఫర్మేషన్ వీడియోతో ఇంకొక లెటర్ గురించి మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.